చెప్పండి sir.
మొదటగా హోమియోపతి డాక్టర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి హార్ట్కి, షుగర్కి, బీపీకి అలోపతి మెడిసిన్ వాడుతున్నాను. అయితే నాకు వల్ల రికవర్ అవ్వలేదు. కానీ యూనికేర్ హోమియోపతి మందులు Narasaraopet జీవీఆర్ హాస్పిటల్ పక్కన పైన బిల్డింగ్లో మందులు వాడుకుంటున్నాను. నాకు ఈరోజు దీని వలన మందులు వాడే పరిస్థితి లేకుండా, అలోపతి వాడకుండా చక్కగా డాక్టర్ గారు నాకు మంచి వైద్యాన్ని అందించారు. నేను ప్రస్తుతానికి అలోపతి ట్యాబ్లెట్లు వాడకం మానేశాను. గుండెకి సంబంధించిన ప్రతి మెడిసిన్ కూడా ఆపేయమన్నారు అలోపతి డాక్టర్ గారు. దానివల్ల నేను ఈరోజు ప్రశాంతంగా ఉన్నాను. మరి నాకు స్పందించి మంచి వైద్యాన్ని అందించిన డాక్టర్ గారికి ప్రేమతో కృతజ్ఞత తెలుపుతున్నాను.
Thank you sir.
Okay.
UnicareHomeopathy, మీ సంపూర్ణ ఆరోగ్యం మా బాధ్యత. మరిన్ని వివరాలకు మరియు అపాయింట్మెంట్ కోసం సంప్రదించండి.